100 కేజీల స్వీట్స్ పురమాయించుకోండి. నవంబర్ 25 తర్వాత మేషరాశి వారికి అతిపెద్ద శుభవార్త వింటే ఎగిరి గంతేస్తారు. అసలు మేషరాశి వారికి ఏంటా పెద్ద శుభవార్త అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తిక నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఏర్పడబోయేటువంటి ఫలితాలు కనుక మనం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక స్థితి పరంగా కానీ, కుటుంబ స్థితి పరంగా కానీ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారికి నవంబర్ నెల ప్రారంభంలో ఆర్థిక పరంగా కొంతవరకు ఒడిదొడుకులు ఎదురవుతాయనే చెప్పవచ్చు. అనవసరపు ఖర్చులు, ఊహించని వ్యయం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. వ్యాపారంలో భాగస్వాములతో విభేదాలు, కలహాలు ఇలాంటివన్నీ ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే నవంబర్ 15 తర్వాత ఆర్థిక పరిస్థితులు క్రమక్రమంగా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు, పెట్టుబడులకు అవకాశాలు లభిస్తాయి. నూతన వ్యాపార నిర్మాణానికి కూడా అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు. నూతన ప్రాజెక్టులు ప్రారంభించుకోవడానికి ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. పాత బాకీలు వసూలవుతాయి. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగానే ఉంటాయి. కొత్త భాగస్వాములతో ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార లావాదేవీలు సజావుగానే సాగుతాయి. మేషరాశివారు ట్రేడింగ్ విషయాలకు వస్తే ఈ నెలలో మేషరాశి వారికి ట్రేడింగ్ రంగాలలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. సూర్యుడు 7వ మరియు 8వ ఇంటిలో సంచరించడం వలన కొంతవరకు మార్కెటింగ్లో అయితే ఇబ్బందులు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. ముఖ్యంగా నవంబర్ మొదటి వారాలలో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, హై రిస్క్ ట్రేడింగ్స్ చేయడం ఆర్థిక సమస్యలకు దారితీస్తాయనే చెప్పవచ్చు. స్టాక్ మార్కెటింగ్లో ఆకస్మికంగా హెచ్చుతగ్గులు, ఊహించని మార్కెటింగ్ ట్రేడింగ్స్ మీ పోర్టరేట్ ప్రభావాన్ని చూపిస్తాయనే చెప్పవచ్చు. ముఖ్యంగా నవంబర్ 25 తర్వాత బుధుడు తిరోగమనం వలన మార్కెటింగ్లో భారీ ఒడిదొడుకులు ఉండవచ్చు. ఇంటర్నెట్ ట్రేడింగ్ చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ముఖ్యంగా పోర్టబుల్, IT, bank సెక్టార్లలో మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రేడింగ్లో బంగారం, వెండి ధరలకు లాభం ఇవ్వవచ్చు. క్రూడ్ ఆయిల్, మెటల్ మార్కెటింగ్లో కూడా మంచి ట్రేడింగ్ అవకాశాలు ఉంటాయి. అయితే ఒకేసారి భారీ పెట్టుబడులు పెట్టుకోకూడదు. క్రమక్రమంగా పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఈ నెల చివరి వారంలో మంచి లాభాలు వస్తాయి. మేషరాశి వారికి ప్రయాణ విషయానికి వస్తే ఈ నెల ప్రారంభంలో ప్రయాణ విషయాల్లో చాలా జాగ్రత్త అవసరం. బృహస్పతి తిరోగమనం మరియు సూర్యుడి సంచారం వలన ప్రయాణాల్లో అనుకోని ఆటంకాలు, సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా వాహన ప్రయాణాలు అధికంగా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ట్రాఫిక్ సమస్యలు, వాహన మరమ్మతులు, రవాణా వ్యయాలు పెరగవచ్చు. విమాన ప్రయాణాల్లో టికెట్ రద్దు అవ్వడం, షెడ్యూల్ మార్పులు వంటివి ఎదుర్కోవచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఒంటరిగా ప్రయాణం చేయడం కన్నా కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయడం మంచిది. రాత్రి సమయంలో ప్రయాణం చేయవద్దు. నవంబర్ 15 తర్వాత ప్రయాణ యోగం మెరుగుపడుతుంది. శని ప్రతిగమనం వలన ప్రయాణాలు సజావుగా సాగుతాయి. వ్యాపారం లేదా ఉద్యోగ నిమిత్తం విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా వస్తాయి. ప్రయాణాల వల్ల కొత్త పరిచయాలు అవుతాయనే చెప్పవచ్చు. వ్యాపారం లేదా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దూర దేశాల నుండి శుభవార్తలు వస్తాయి. మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితం పరిశీలించినట్లయితే ఈ నెల ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. అపార్థాలు, అసంతృప్తి పెరుగుతాయి. ప్రేమికుల మధ్య దూరం పెరిగే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న గొడవలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. సహనంతో, ప్రేమతో పరిస్థితులను అధిగమించి భాగస్వామితో మనసు విప్పి మాట్లాడండి. నవంబర్ 15 తర్వాత ప్రేమ, వైవాహిక జీవితం మెరుగుపడతాయనే చెప్పవచ్చు. ఒంటరి వారికి మంచి జీవిత భాగస్వామి లభించే అవకాశం ఉంటుంది. దాంపత్య జీవితంలో మధురానుభూతులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపగలుగుతారు. మేషరాశివారు ఈ నెలలో ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్య విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి, తలనొప్పి, జ్వరం జలుబు సాధారణంగా సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలో రోగనిరోధక శక్తి తగ్గవచ్చు. స్టమక్ ఇన్ఫెక్షన్స్, ఎలర్జీలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సరైన ఆహార నియమాలు పాటించడం చాలా ముఖ్యం. సమయానికి వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. నవంబర్ 25 తర్వాత ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం బాగుపడుతుందనే చెప్పవచ్చు. మేషరాశి వారి ఫలితాలు మరికొన్ని తెలుసుకోబోయే కన్నా ముందు ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా అసలు 100 కేజీల స్వీట్స్ ఎందుకు పురమాయించుకోవాలి, అసలు మేషరాశి వారికి జరగబోయే అతిపెద్ద శుభవార్త ఏమిటి అంటే, మీరు గతంలో కొనుగోలు చేద్దామని ఆగిపోయిన భూములు కానీ, వాహనాలు కానీ, నూతన గృహం కానీ ఇలా ఏవైనా సరే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారని చెప్పవచ్చు. అయితే గతంలో ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే ఆ డబ్బు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్లయితే ఈ సమయంలో మీకు ఆ డబ్బు కూడా వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. మేషరాశివారు ఎవరినైనా సరే ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. అయితే దాని వలన మళ్ళీ ఇబ్బందులకు కూడా గురి అవుతూ ఉంటారు. కాబట్టి ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. గతంలో ఎవరినైతే నమ్మి పెట్టుబడులు పెట్టి ఉంటారో ఆ పెట్టుబడులన్నీ కూడా ఈ సమయంలో అయితే మీకు ఖచ్చితంగా తిరిగి వస్తాయనే చెప్పవచ్చు. ఇలా అన్నీ కూడా మేషరాశి వారికి శుభవార్తలే ఉంటాయి తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఉండవు. ఇక మేషరాశిలో జన్మించిన విద్యార్థులకు విద్యా విషయానికి వచ్చినట్లయితే ఈ నెలలో మీ 7వ మరియు 8వ గృహంలో సూర్యుని యొక్క అనుకూల నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మీ పరీక్షల్లో మంచి క్రెడిట్లను సంపాదించడానికి మీరు రాత్రి కూడా కష్టపడి చదవాల్సి ఉంటుంది. ఈ నెల మొదటి 2 వారాల్లో మీరు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. నవంబర్ 15 తర్వాత పరిస్థితులు క్రమక్రమంగా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. ఇలా మేషరాశి వారికి అన్ని శుభవార్తలే తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు అయితే కూడా కనిపించడం లేదు. చూశారు కదా, మేషరాశి వారికి ఏ విధంగా అతిపెద్ద శుభవార్త వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.